అనగనగా ఒక అడవిలో కాకి, పిచ్చుక, గ్రద్ద, పావురము, చిలుక అన్ని పక్షులు కలిసి ఒక చెట్టు పైన గూడు కట్టుకుని ఎంతో సంతోషంగా నివసిస్తూ ఉండేవి. ప్రతిరోజు పగలంతా ఆహారం కోసం వెళ్ళి చీకటి పడుతుండగానే గ్రద్ద గూటికి వచ్చేవి. గ్రద్ద దగ్గర ఉన్న రేడియోలో వచ్చిన పాటలను విని ఆ తరువాత ఏ పక్షి గూటికి ఆ పక్షి వెళ్ళి పడుకునేవి. ఒకరోజు సాయంత్రం చీకటి పడుతూ ఉంది. సూర్యుడు అస్తమించే సమయంలో కాకి, పిచ్చుక వాటి కాళ్లతో పండును పట్టుకుని తమ గూటి వైపుగా వెళ్తాయి. అప్పుడు కాకి ఇలా అంటుంది, ఇంకోసారి నీ మాటలు విని నీతో ఆహారం కోసం రానే రాను. దగ్గరలోనే పళ్ళ చెట్టు చూశాను అని చెప్పి ఎక్కడికో తీసుకుని వెళ్ళావు అని కొంచెం కోపంగా అంటుంది కాకి. ఇది మరీ బాగుంది మిత్రమా, నేనేమైనా కావాలని చేశానా ఏంటి, నువ్వు అలా మాట్లాడుతున్నావు, నాకు నచ్చడం లేదు అని పిచ్చుక అంటుంది. నువ్వే కదా ఎక్కడైనా పండ్లు ఉంటే చెప్పు అని అన్నావు, నీతో పాటు నేను కూడా వచ్చాను కదా అని పిచ్చుక అనగా కాకి కోపంతో వేగంగా ముందుకు వెళ్ళిపోతుంది. అప్పుడు వాళ్ళ గూటికి వెళ్తుండగానే అక్కడ గ్రద్ద గూటిలో పావురం, చిలుక ఇంకా గ్రద్ద కలిసి రేడియో పెట్టుకుని పాటలు వింటూ ఉంటాయి. అంతలో కాకి, పిచ్చుక గ్రద్ద గూటికి వస్తాయి. అన్నీ కలిసి పాటలు వింటూ ఉండగా రేడియో కట్టయి ఇప్పుడే అందిన వార్త, ఉన్నట్టుండి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం వల్ల భారీగా వర్షాలు పడే అవకాశం ఉందని తెలియజేస్తుంది. ఆ రేడియోలో విన్నట్టుగానే బయట భారీ పిడుగులు ఉరుములతో ఎక్కువగా గాలి వీస్తూ ఆ పక్షులు ఉన్న చెట్టు గూడు ఊగుతూ ఉంటుంది. గ్రద్ద గూటి నుంచి బయటికి వచ్చి చూసేసరికి బయటంతా అల్లకల్లోలంగా ఉంటుంది. తిరిగి గ్రద్ద గూటిలోకి వచ్చి, రేడియోలో చెప్పింది విన్నాం కదా, బయట వాతావరణం మనకంత అనుకూలంగా లేదు, ఎవరి గూటికి వాళ్ళు వెళ్ళి ధైర్యంగా ఉండండి, భయపడకుండా ఎప్పటికప్పుడు మీ గూటి నుండి వర్షాన్ని గమనిస్తూ ఉండండి అని చెబుతుంది గ్రద్ద. నాకు చాలా భయమేస్తుంది, నేను నీతోనే ఉంటాను మిత్రమా అని గ్రద్దను అడుగుతుంది పావురం. పావురం మాత్రమే గ్రద్దతో ఉండి మిగతా పక్షులన్నీ భయపడుతూ తమ తమ గూటికి చేరుకుంటాయి. బయట వర్షం జోరుగాలి వీస్తూ చెట్లన్నీ ఊగిపోతూ ఉన్నాయి. పక్షులన్నీ గూళ్ళల్లో తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని దీనంగా గూటి నుంచి బయటకు చూస్తూ ఉంటాయి. అన్ని పక్షులు భయపడుతూ ఉండగా వర్షం నీరు పెరిగి ఆ పక్షులు ఉన్న గూటికి వరద నీరు చేరుకుంటుంది. కాకి, వామ్మో, వరద నీరు నా గూటిని ముంచెత్తుతుంది, ఇక లాభం లేదు, నేనింక పిచ్చుక గూటికి వెళ్తాను అని అనుకుని బయటికి వచ్చి వర్షంలో తడుచుకుంటూ పిచ్చుక గూటికి వెళ్తుంది కాకి. పిచ్చుక మిత్రమా, నేను వర్షంలో తడుస్తున్నాను అని పిలవగానే పిచ్చుక గూటి నుండి బయటికి రాగా అంతలో వర్షం నీరు పిచ్చుక గూడు వరకు చేరుతుంది. దాంతో కాకి పిచ్చుక ఆ గూటి నుండి బయటికి వర్షంలో తడుస్తూ ఒక కొమ్మపైన వాళ్తాయి. అయ్యో పిచ్చుక మిత్రమా, నీ గూడు కూడా పోయిందే, ఇప్పుడు మనం గ్రద్ద దగ్గరకు వెళ్దాం, అప్పుడు మనం క్షేమంగా ఉండవచ్చు అని కాకి అంటుంది.
నాకు కూడా అదే అనిపిస్తుంది అని అనుకుని కాకి పిచ్చుక ఇద్దరూ కలిసి గ్రద్ద గూటి దగ్గరకు వెళ్తాయి. గ్రద్ద మాత్రం తన గూటిలో ఉన్న పావురాన్ని చంపి కాల్చుకుని తింటూ ఉంటుంది. పాపం, నా దొంగ బుద్ధి తెలియని పావురం నా గూటిలోనే ఉండిపోయింది. తన ప్రాణాలను కాపాడుకోవచ్చు అని అనుకుంది. కానీ ఇప్పుడు ఇలా నా ఆకలిని తీరుస్తుంది. అసలే బయట వర్షం పడుతుంది, చలిగా ఉంది. ఇప్పుడు వేడివేడి ఈ పావురాన్ని తింటూ ఉంటుంటే ఇప్పుడు కదా అసలైన మజా వచ్చింది అని అనుకుంటూ ఉండగా వరద నీరు పెరిగిపోతూ ఉంటుంది. గ్రద్ద గూటి దగ్గరికి కాకి పిచ్చుక చిలుక వస్తాయి. మూడు పక్షులు కలిసి ఎంత పిలిచినా గ్రద్ద పలకదు. పైగా పావురం మాంసాన్ని తింటూ బాగా ఆనందపడుతూ ఉంటుంది. ఇక లాభం లేదని కాకి పిచ్చుక చిలుక వానలో తడుచుకుంటూ ఒక పెద్ద ఆకుని వాళ్ళ తలపైన పెట్టుకుని ఒక బండరాయి పైన తలదాచుకుంటాయి. కడుపు నిండా తిని గ్రద్ద తన గూటిలో నిద్రపోతూ ఉంటుంది. అప్పటికే ఆలస్యమై వరద నీరు ముంచెత్తడంతో గ్రద్ద గూడు కూలిపోతుంది. గూడు కూలిపోవడంతో గ్రద్ద వరద నీటిలో చిక్కుకొని బయటికి రాలేక కాకి పిచ్చుక చిలుక ఎవరైనా ఉన్నారా, నన్ను కాపాడండి, నేను వరద నీటిలో చిక్కుకొని కొట్టుకుపోతున్నాను అంటూ ఆ వరద నీటిలో గ్రద్ద కొట్టుకుపోయింది. గ్రద్ద అరుపులు విన్న కాకి పిచ్చుక చిలుక గ్రద్దను కాపాడాలని అనుకున్నా ఉరుములకు మెరుపులకు భయపడి గ్రద్దను కాపాడలేకపోతాయి. గ్రద్ద వరద నీరు తాగి నీటిలోనే చనిపోయి కొట్టుకుని పోతుంది. ఆ రాయిపైన కాకి చిలుక పిచ్చుక ఉండి వాటి ప్రాణాలను కాపాడుకుంటాయి. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనల్ని నమ్మిన వారికి అపకారము చేస్తే మనకి ఆపద తప్పదు అని అర్థం. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.